ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి ఈరోజు నేను ఒక తంత్రం చెప్తానండి. ఈ తంత్రం ఏంటంటే వనమూలికల ద్వారా అంటే వేరుల ద్వారా కొన్ని శక్తులు వస్తాయని, అంటే ఈ నక్షత్ర టైంలో తీసుకోవడం వల్ల, ఆ రోజు తీసుకోవడం వల్ల ఆ శక్తులు వస్తాయని మనం చెప్పుకుంటున్నాం. ఇది గరకగడ్డి, ఇది వచ్చేసి ముళ్ళ గోరింట. ఇది కొమ్మని తీసుకురావడం జరిగిందండి. అంటే ఈ దగ్గర రెండు ఒక దగ్గర అంటే ఇది ఇంతకుముందు తీసుకోవడం ముళ్ళ గోరింట. ముళ్ళ గోరింట అంటే మనకి ఎక్కువగా కంపలమ్మటే కనిపిస్తుంటాయి. చూసారా, ముళ్ళు కనిపిస్తుంది కదా, ముళ్ళ గోరింట. ఇందుట్లో తెలుపు ఉంటుంది, అలాగే పసుపు కలర్లో కూడా ఉంటుంది. ఈ రెండు మొక్కల్లో కూడా ఈ చెట్లు వేరుల్లో అద్భుతమైన తంత్రం ఉందండి. ఈ తంత్రం మనం ఈరోజు తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మొక్కల వేరుల్లో తంత్రాలు ఉన్నాయన్నారు కదండి. ఇది మూలిక ప్రకరణం అంటారండి, దీన్ని మూలిక తంత్రం అంటారు. అంటే మన ఋషులు చెప్పిన దాంట్లో ఇది మూలికా తంత్రం. నేను ఆల్రెడీ ఇప్పుడు మూలికల గురించి చెప్పడం మొదలుపెట్టాను. నిన్న మొన్న ఒక కూతురు బుడమ గురించి చెప్పడం జరిగింది. దాని డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ విధానం కూడా చెప్తున్నాను, ఏంటంటే ఎలా తీసుకోవాలి ఏంటని చెప్తున్నాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ మూలిక తీసుకోవాలన్నా గురుపదేశం పొంది ఉంటే చాలా ఉత్తమంగా చాలా మంచి ఫలితాలు వస్తాయి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో దీని వివరాలన్నీ కూడా పెడుతూ ఉంటాను, చదవండి. అంటే మీకు కాస్త చదివితే కొంచెం అర్థమవుతుంది ఎలా తీసుకోవాలనేది. దాంతోపాటు మనం ఈజీగా ఈ మూలికల్ని సంగ్రహించవచ్చు. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడుకుందామండి. ఏంటంటే ఈ మూలికని అంటే ఈ గరక వేరు, అలాగే ఈ ముళ్ళగోరింట. ముళ్ళగోరింట అంటే దీన్ని మనం మామూలుగా లోకల్ భాషలో ఏమంటారో మిత్రులందరూ చెప్తున్నాను, కామెంట్ చేయండి. ముళ్ళగోరింటని మన తెలుగులో కొన్ని ప్రాంతాల్లో ఏం రకంగా పిలుస్తారో కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది నాకు తెలిసిన అంటే నాకు తెలిసిన తెలుగులో నేను ఇది ముళ్ళగోరింటాకు అంటారు అని చెప్తున్నాను. మీరు మాత్రం ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లోకల్ భాషలో ఏమంటారో మన మిత్రులందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే దీన్ని సంస్కృతంలోనేమో కురువేరు అంటారండి. సంస్కృతంలో కురువేరు, దీన్ని మనం గరక అంటాం. ఎలా అంటే శుక్రవారం నాడు, ఏదైనా శుక్రవారం నాడు మీరు ఈ గరక, ఓం నమః శివాయ, ఒక్క నిమిషం అండి, ఓం నమః శివాయ. ఈ గరక వేళ్ళు ఉంటాయి చూసారా, పెద్దగా ఉంటాయి. మామూలుగా మనకి ఇసుక నేలలు ఎక్కువగా బాగా వస్తాయి. ఇది రాళ్ళల్లో ఉంది, కాస్త హార్డ్గా ఉంది. ఈ గరక వేరు తీసుకోవాలి శుక్రవారం నాడు. అలాగే ఆదివారం నాడు ఈ ముళ్ళగోరింట చెట్టు వేరు ఆదివారం నాడు తీసుకొని ఆ తర్వాత వచ్చే గురువారం నాడు ఈ రెండింటిని కలిపి పూజించి బంగారు తావీజులో పెట్టుకుంటే, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, బంగారు తావీజులో కనుక పెట్టుకుంటే ముల్లోకాలని మోహింపజేయగలిగే శక్తి కలుగుతుందని మూలికా తంత్రంలో చెప్పడం జరిగింది. చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదండి, ఏంటి ఈ ముళ్ళగోరింటి చెట్టుకి గరక వేరుకి అంత శక్తి ఉందా అని. ఖచ్చితంగా అండి, మన ఋషులు మనకి చెప్పిన అద్భుతమైన తంత్రం. ముల్లోక అంటే మనకి చుట్టూ ఉండే నేచర్ అంటే మనం అంటుంటాం కదా లోకాలు ఉన్నాయని, అలా లోకాల్లో ఉన్న మన కంటికి కనిపించని దేవతలు కావచ్చు, లోకంలో పశుపక్షాదులు కావచ్చు, ఏదైనా సరే మనం మోహింప చేయవచ్చు అని శాస్త్రం చెప్పడం జరిగింది. మిత్రులందరికీ ఒకటే విన్నపం చేస్తున్నాను, ఇది మూలికా విధానాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. కానీ గురుముఖంగా మంత్రం తీసుకున్న వారికి, గురుపదేశం పొందిన వారికి మాత్రం చాలా తొందరగా ఫలితాలు వస్తాయి. సరేనండి, గురుపదేశంగా మంత్రం తీసుకోలేదు, ఎలా? మీరు మీ కులదైవాన్ని కానీ ఓం నమః శివాయ మంత్రాన్ని కానీ ఓం నమః శివాయ నమః విధి విధానంగా 1,00,000 సార్లు ఆ మంత్రాన్ని జపించి తర్వాత ఏ మూలిక తీసుకోవాలనుకుంటున్నారో శివాయ గురువే నమః అనుకొని ఆ మూలికని నేను చెప్పిన విధి విధానాన్ని పాటించి తీసుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మిత్రులకు మరొకసారి చెప్తున్నాను, ఇది ముళ్ళ గోరింట. మన లోకల్ భాషలో ఏమంటారో ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇది గరక, మీకు అందరికీ సుపరిచితం, మన పొలాల్లో ఉంటుంది. మూలికలు ఎప్పుడూ కూడా మంచి ప్రదేశాల్లో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. మిత్రులందరికీ ఒకటే, మన ధర్మంలో మన పూర్వీకులు మనం ఇచ్చిన అద్భుతమైన వరం, ఈ వరాన్ని మనం వినియోగించుకుందాం, మొక్కలు పెంచుదాము, ప్రాకృతిక శక్తుల్ని ఆరాధిద్దాము, ఋషులు చెప్పిన విధానాన్ని పాటిద్దాము. అందరూ కూడా మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ వానాకాలం మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. నేను ఇది ఒక నేనున్న నేను పనిచేస్తున్న ప్లాంట్లో ఒక ఇది ఎలక్ట్రికల్ స్విచ్ యార్డు, దాంట్లో ఈ గరక కనిపించింది. మీకు చెప్పడం కోసం నేను ఇది వీడియో తీస్తున్నాను. నేను అడవిలో లేను ప్రజెంటు, నేను పనిచేస్తున్న కంపెనీలోనే ఈ వీడియో తీస్తున్నాను మిత్రులందరికీ. ఎందుకంటే ఇది మాత్రం బయట నుంచి తీసుకురావడం జరిగింది, వేరే ప్రాంతం నుంచి. ఇది వానాకాలం కాబట్టి ఇక్కడ మొలుస్తూ ఉంటాయి, ఇలా ముళ్ళు ఉంటాయి చూడండి. ఇది చెప్పిన విధంగా ఖచ్చితంగా ప్రయత్నించండి మిత్రులారా, ఖచ్చితంగా మన జీవితంలో మంచి జరుగుతుందని నేను ఇది ఆచరణ చేశానండి నేను, ఎందుకంటే ఇది చేసిన తర్వాత చెప్తున్నాను. ఇది మీకు మరి మోహించడం అంటే ఒకటే, మీ అందరితో మాట్లాడుతున్నాను కదా, సర్వమోహం అంటే ఇదే కదా.
మనందరికీ కూడా ఎలాంటి శక్తులు అమ్మవారు నేచర్ నుంచి ఇస్తారు. అందరూ ఆచరించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. మిత్రులారా, నేను ఇంకా మిగతా మంచి మంచి వీడియోలు చాలా వేర్ల గురించి చెప్తూ ఉంటాను ముందు ముందు సమయం ఉన్నప్పుడల్లా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వీడియోలు చేయండి, మీకు తెలిసిన వనమూలికల గురించి చేయండి. అందులో నిర్మమాటంగా సిగ్గుపడకుండా యూట్యూబ్లో పోస్ట్ చేయండి, తెలిసిన దాన్ని పోస్ట్ చేయండి. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మరొకసారి చూడండి, ముళ్ళ గోరింట గరక. ఇందులో గరకలో నిజంగానండి ఈ గరకతో శివార్చన చేసిన, శివలింగార్చన చేసిన, అలాగే గణపతికి పూజ చేసిన సకల కోరికలు నెరవేరుతాయి. నమ్మి విశ్వసించి చేయండి, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, ఎవరైనా సరే ఈ విషయాల్లో తెలిసి ఉంటే మన ధర్మంలో మన ఋషులు చెప్పిన దాన్ని కాస్త ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయండి. మొక్కలు పెట్టండి, దేవతా వృక్షాలు పెట్టండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.